అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం టమాటా చారు ఇలా ఎంత టేస్టీగా మనం చేసుకుందామండి. టమాటా చారు కావాల్సింది ముందుగా ఫ్రెష్గా తీసుకున్న టమాటాలను బాగా శుభ్రం చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా సన్నగా చాప్ చేసుకోవాలి. అదేవిధంగా పచ్చి టమాటా చారు అండి చాలా చాలా బాగుంటుంది. ఉడకబెట్టిన చారు కాకుండా ఇలా పచ్చి టమాటాతో చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను బాగా నేను వీడియోలో చూపించిన విధంగా మిక్స్ చేసి దాంట్లో రసం తీసి ఈ పైన ఉన్న మన టమాటా యొక్క తొక్కలను సపరేట్ చేసి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చారులాగా చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. ఇది పచ్చి టమాటో చారు అండి, బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది ఉడకబెట్టిన చారు కంటే. ఇలా రసం తీసుకున్న తర్వాత దాంట్లో మనం ఏం చేయాలంటే ఒక టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ను వేసుకోవాలండి. ఇలా సాల్ట్ను వేసుకున్న తర్వాత అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా కారాన్ని కూడా వేసుకోవాలండి. ఇలా కారాన్ని వేసుకొని ఈ సాల్ట్ అనేది కారం అనేది బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ముందుగా దీన్ని పచ్చి చారు కదండి చేసేది, అందుకని టమాటా కారం పర్ఫెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక నిమ్మపండు అంతా చింతపండును కూడా తీసుకొని ఫస్ట్ వాష్ చేసుకొని శుభ్రం చేసి పక్కన వాటర్ తీసేసి మళ్ళీ వాటర్ వేసి వాటిని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అంతలోపు స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దాంట్లోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఇలా పోపు దినుసులు వేసుకున్న తర్వాత అదేవిధంగా పోపు అంటే మినపప్పు, అదేవిధంగా ఆవాలు అన్నీ కలిపి మిక్స్ చేసిన పోపు దినుసులను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా అంతలోపు మనము కచ్చాపచ్చాగా కొద్దిగా వెల్లుల్లి రెబ్బలను కొంచెం కచ్చాపచ్చాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ చారుకు వెల్లుల్లి రెబ్బలతోటి చాలా చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా కచ్చాపచ్చగా చేసుకున్న వెల్లుల్లిని కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అదేవిధంగా అంతలోపు ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిగా అల్లం పేస్టును కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి దీనికి టేస్ట్. వెల్లుల్లి అల్లం పేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత మనకు ఆల్మోస్ట్ ఆల్ పోపు సిద్ధమైనట్టేనండి. ఇలా అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, పచ్చి టమాటాలతోటి చారు చేసుకున్నాం కదండి, ఆ చారును అనేది ఈ పోపులో వేయాలి. ఈ పోపులో నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకొని మరీ ఎక్కువసేపు మసలాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం చేసేది పచ్చి టమాటో చారండి. అందుకనే ఇలా వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి గ్యాస్ స్టవ్ పైన. అబ్బా, ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, చూస్తూనే నోరు ఊరిపోతుంది. మనకి ఎప్పుడన్నా అన్నం తినాలనిపించేటప్పుడు ఇలా చారు చేసుకొని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అదేవిధంగా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేయండి. అబ్బా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. మీరు ఇది అన్నంలో వేసుకొని తింటే ఏ కర్రీ లేకున్నా చాలా చాలా ఎక్కువ రైస్ తింటారండి. మీరు ఎప్పుడన్నా మీకు నోరు టేస్ట్ అనిపించినప్పుడు ఇలా పచ్చి టమాటా చారుని చేసుకొని తినండి. ఎంత ఎమ్మీ టేస్టీగా ఉంటుందంటే మీరు ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు. మీరు ఇలా ట్రై చేయండి, మీరే అంటారు ఈ చారు అంత బాగుంటుందని. ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో అండి లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూసారా అండి, మనము ఎంత బాగా ఫ్రై అయ్యాయో. మనం కరివేపాకు కూడా వదలకుండా తింటామండి. మీరు ఇలా ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. మనకు అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలా చారు చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి. ఎంత కలర్ఫుల్గా, ఎంత చూసారండి, ఎంత టమోటో కలర్లో ఎంత బాగుందో చారు. ఇలా చేసి టమోటో చారు చేసుకొని తినండి, పచ్చి టమోటో చారు.